నమస్తే, welcome to our channel. Andhra Pradesh I T విద్యాశాఖ మంత్రి nara lokesh గారు మరి రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖలో ఎటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారు, ఇప్పటి వరకు ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఏవైనా సంఘటనలు జరగానే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటారు వైసీపీ కీలక నేతలు సార్. మరి విద్యాశాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా లోకేష్ గారు అన్ఫిట్ అంటూ కూడా చాలా సందర్భాల్లో లోకేష్ గారిని తీవ్రంగా విమర్శించారు. మరి అసలు లోకేష్ గారు రెండు వేల ఇరవై నాలుగులో విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా విద్యాశాఖలో తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైన మార్పులు ఏంటంటారు?
ముఖ్యంగా మనం లోకేష్ గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన వ్యక్తిగతంగా ఉన్నటువంటి డిసిప్లిన్ అంటే ఎవరిని కూడా నాకు తెలిసినంత వరకు ఏ రోజు ఏ పూట ఎవరితోనూ ఏ రకంగానూ నోరు జారకుండా చాలా సభ్యతగా, సంస్కారంగా, చాలా నీట్గా ఎదుటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని వాళ్ళ స్థాయిని బట్టి ఆ మాట్లాడడమే నేను చూశాను తప్ప, ఈవెన్ ప్రెస్ను అడ్రస్ చేసేటప్పుడు కూడా ఏ రోజు ఆయన ఏ కోశాన కూడా ఒక్క మాట ఆయన తప్పుగా మాట్లాడింది ఆ నేనైతే వినలేదు. నాకు తెలిసి ఎవ్వరు వినుండరు కూడా, ఎవ్వరు వినుండరు. రాజకీయంగా తన మీద ఎవరెవరో ఎన్నెన్ని విమర్శలు చేసినప్పటికీ కూడా తను తొలగకుండా బెనకకుండా తన యొక్క కార్యక్రమాన్ని, తన యొక్క వ్యవహారాన్ని, తన వర్కింగ్ స్టైల్ని, తన యాటిట్యూడ్ని, తన బాడీ లాంగ్వేజ్ని ఎక్కడా మార్చుకోకుండా తను తను మోల్డ్ చేసుకొని రాజకీయంగా సక్సెస్ అయ్యి ఈరోజు దాదాపు తొంభై వేల ఓట్లతో అనుకుంటాను, సబ్జెక్టు కరెక్ట్ అది, మంగళగిరిలో తొంభై వేల ఓట్లతో గెలిచాడు ఆయన. అదే ఒకప్పుడు మంగళగిరిలో నలభై మూడు వేలు నలభై నాలుగు వేల ఓట్లతో ఓడిపోయారు. దాన్ని ఓవర్కమ్ చేసితామంటే లక్షా ముప్పై వేల మంది ఆ నియోజకవర్గంలో తను తన వైపు తిప్పుకొని తను తనుగా ఎదిగినటువంటి వ్యక్తి, తనకు తానుగా ఎదిగినటువంటి వ్యక్తి ఆయన.
ఉమ్,
తను విద్యాశాఖగా ఉన్న తర్వాత ఆక్స్ఫర్డ్ అటు అటువైపు చదివారు ఆయన, లండన్ చదివారు, అమెరికాలో చదివారు, విదేశాల్లో చదివారు. దాన్ని అంతా పక్కన పెట్టి అసలు ఈ భారతదేశం అంటే ఏంటి, భారతదేశానికి కావాల్సినటువంటి ఆ వనరు, ఉన్నటువంటి వనరులు, కావాల్సినటువంటి సదుపాయాలు, విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకురావాలంటే ఉన్న వ్యవస్థలో కావాల్సినటువంటి చేయాల్సినటువంటి మార్పులు ఏంటి, అసలు విద్యార్థులకు ఏం కావాలా, గ్లోబల్ గా ఏముంది, లోకల్ గా మనం ఏం చెప్తున్నాము, ఇది సరిపోద్దా లేదన్న దాని మీద తనకు తానుగా ఆలోచించుకొని తన చుట్టూ ఉన్న వాళ్ళ మైండ్ సెట్ అంటే లైక్ మైండెడ్ పీపుల్ తో ఆయన డిస్కషన్స్ చేసి తను ఇంకా దీంట్లో అనుభవం ఉన్న వాళ్ళతో కూడా తను ఇంటరాక్ట్ అయ్యి తీసుకొచ్చినటువంటి మార్పులు సమూలమైన మార్పులు, మామూలు మార్పులు కాదు.
ఉమ్,
మనము చూస్తూనే ఉన్నాము. రీసెంట్ గా ఆయన N E P, new education policy twenty ట్వంటీలో ఏదైతే మ్యాటర్స్ ఉన్నాయో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ మ్యాటర్స్ లో తను క్లియర్ గా ఉండి ఆ ఎన్ఈపి ద్వారా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి అంటే పాజిటివ్స్ ని తను ఎట్లా అర్థం చేసుకొని గవర్నమెంట్ ఆ స్కూల్స్ లో గ్రౌండ్ లెవెల్లో నూకన్ కార్ లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఆ అవకాశాలు రావాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా చేసిన ప్రయత్నం ఏంటంటే టెక్స్ట్ బుక్ లో మార్పులు తీసుకురావటం.
ఉమ్,
టెక్స్ట్ బుక్ లో మార్పులు దేని ప్రకారం ఎన్ఈపి అంటే ఎన్ఈపి ప్రోగ్రామ్ ని government of India project ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అడాప్షన్ చేసుకుని దాని ప్రకారం చేసింది. తర్వాత స్కూల్లో మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాల తర్వాత ఆటోమేటిక్ గా ఆ ఫుడ్, తర్వాత దాని తర్వాత వాళ్లకు ఉండాల్సిన డ్రెస్ కోడ్, డ్రెస్ కోడ్ తర్వాత డిసిప్లిన్, డిసిప్లిన్ తర్వాత ఎడ్యుకేషన్, వీటన్నిటి ఇంటిగ్రేట్ చేస్తూ ఈ మధ్యనే మీరు చూసే ఉంటారు, తను ఎక్కడికి వెళ్ళినా కూడా స్కూల్స్కి వెళ్ళడము, స్కూల్ పిల్లలతో ఇంటరాక్ట్ అవటము. ఆ తర్వాత ఈ మధ్యలో మనకు జూన్ లోనే అంటే లాస్ట్ మంత్ లోనే మనకు ఆ స్కూల్స్ ఓపెన్ అవ్వటము, ఆ రోజు మనం డ్రెస్ చూసాము. ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన డ్రెస్ కూడా కాదు. బెల్ట్ చూసాము, ఎవరిదైనా ఫోటో ఉందా? లేదు. ఆ మధ్యాహ్న భోజన పథకంలో డొక్కా సీతమ్మకి సంబంధించిన పేరు పెట్టేసి the best food and సన్న బియ్యంతో ఫుడ్ పెడుతున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అట్లాగే మీరు తీసుకున్న బ్యాగులు తీసుకోండి, ఎవరైనా ప్రింటింగ్ ఉందా? ఎవరిదైనా బొమ్మలు ఉన్నాయా? లేవు. ఏదైనా బుక్కులు తీసుకున్నాం, ఎవరి ఫోటోలను ఉన్నాయా? లేవు. అంటే అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు, సైంటిస్టులు, అంటే దేశానికి సేవ చేసిన వాళ్ళు, స్వాతంత్ర పోరాటంలో పోరాడిన వాళ్ళు, ఈ దేశానికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళతోటి ఆ చేశారు. ఇక్కడ రాజకీయాలు లేవు. అంటే విద్యా వ్యవస్థలో ప్రైమరీ, ముఖ్యంగా primary education, upper primary education లో అప్ టు ఎక్కడి వరకు వాళ్ళకి ఓటు హక్కు వచ్చేంత వరకు కూడా, ఓటు అంటే ఏమో తెలిసేంత వరకు కూడా రాజకీయాలు అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక ఇండివిజువల్ పర్సన్ గా ఎదగాల స్టూడెంట్. తనకు తానుగా ఎదగాల, తనకు తానుగా తెలుసుకోవాలా, తను తానుగా ఆలోచించాలా, ఏది మంచి చెడు అన్న దాని మీద ఆ నిర్ణయాలు నిజంగా సూపర్ సూపర్ సూపర్, మామూలు కూడా కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం, చిన్న ఇంత కార్యక్రమం చేయంగానే పెద్ద ఫోటో షూటు, దానికి పెద్ద రీల్స్, దానికి పెద్ద పబ్లిసిటీ. ఇంకా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళైతేనే దానికి ఇంకా ఓ లాస్ట్ గవర్నమెంట్ లో మనం చూసే ఉంటాం, అబ్దుల్ కలాం పేరు మార్చేశారు, ఎన్టీ రామారావు పేరు మార్చేశారు, అంబేద్కర్ పేరు మార్చేశారు, డొక్కా సీతమ్మ అనే వాళ్ళ పేరు అసలు వీళ్ళు ఉచ్చరించనే లేదు. ఇలాంటివన్నీ మనం తీసుకుంటే ఏంటి అసలు అంటే అప్పటికి ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఇప్పుడున్న స్కూల్స్ కానివ్వండి, సైకిళ్ళు కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, స్కూల్ స్కూల్లో ఇన్ఫ్రా కానివ్వండి. మనం విఆర్ స్కూల్ చూస్తుంటాం, మనం రీసెంట్ గా ఆ నెల్లూరులో జరిగినటువంటి కార్యక్రమం, అది ఎప్పుడో వంద సంవత్సరాలు కలిగినటువంటి చరిత్ర స్కూల్ని ఎంత అందంగా తీర్చిదిద్దారు. ఎవరో ఒకరు అంటే గవర్నమెంటే చేయాల్సిన అవసరం లేదు. ఈ పీ ఫోర్ భా భాగంలో దీనిగా కొన్ని స్కూల్స్ మోడల్ స్కూల్ గా ఎవరికి వాళ్ళు డెవలప్ చేయటము, సదుపాయాలు కల్పించడం, విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం, అన్నిటికీ మించి కల్చర్. లోకేష్ గారికి ఏదైతే ఉందో ఒక కల్చర్ ఏదైతే ఉందో, decent culture, diplomatic culture and అతను ఏమనాలంటే ఒక పెద్దవాళ్ళని గౌరవించడం దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి ఒక్కడికి కూడా అది అలవాట్లు అందరికీ రావాలనే చేసే ప్రయత్నంలో అసలు ఈ ఈ సంవత్సర కాలంలోనే అనూహ్యమైనటువంటి మార్పులు. దాంతోపాటు విద్యార్థులకి తల్లికి వందనం ఇచ్చినట్టు ఎంతమంది విద్యార్థులు అంటే అంతమంది అందరికి అన్ని అందరి తల్లిదండ్రులకి ఇచ్చాం.
హ్మ్.
అంటే never in history in Andhra Pradesh or combined Andhra Pradesh and divided Andhra Pradesh, never history in the country, ఏ రాష్ట్రం కూడా ఇంతవరకు ఇంత సాహసం చేయలేదు.
హ్మ్.
పదివేల కోట్ల రూపాయలు చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులకు వాళ్ళ తల్లి అకౌంట్ లో డబ్బులు వేయటం అన్నది ఆషామాషి వ్యవహారం కాదు. That within a single day. చిన్న చిన్న క్వైరీస్ ఏదన్నా ఉంటే అది కూడా ఇప్పుడు రేపో మన్నాడు అవుతుంది.
హ్మ్.
అదంతా కూడా matter of point one percent point two percent ఉంది. చిన్న చిన్న ఉంటే టెక్నికల్ నాన్ టెక్నికల్ గా కొన్ని ఉంటాయి వాటి మీద కూడా.
హ్మ్.
అంటే ఇంత పెద్ద రిఫర్మేషన్ పదివేల కోట్లు apart from schools maintenance, salaries, infra కాకుండా, బడ్జెట్ కాకుండా, బడ్జెట్ మన స్కూల్ బడ్జెట్ దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్.
ఇరవై ఏడు వేల ఆ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు కాకుండా ఈ పదివేల ఎక్స్ట్రా, అవి కాకుండా థర్డ్ పార్టీలు అంటే పీ ఫోర్ లో ప్రోగ్రామ్ లో కొంతమంది ఎవరన్నా చేయాలనుకున్నప్పుడు సర్వీస్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ డబ్బు మళ్ళీ ఎక్స్ట్రా. ఇంత అమౌంట్ ఇంత ఆంధ్రప్రదేశ్ లాంటి స్టేట్ కు it's very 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 big. కేరళలో అయితే ఈ పూట కూడా పదహైదు వేల కోట్లు పదహారు వేల కోట్లే, ఇదే సేమ్ జనాభా ఉంది. అక్కడికంటే కూడా డబల్ ఆఫ్ the మనీని ఈ గవర్నమెంట్ విద్యా వ్యవస్థ మీద ఖర్చు పెడుతుంది.
హ్మ్.
విద్యా వ్యవస్థలో సమూల మార్పు తీసుకోవడానికి ఆయన చేస్తున్న ప్రయత్నానికి తల్లిదండ్రులుగా తోడవ్వాలా, సమాజం కూడా హర్షించాలా. ఓవరాల్ గా సమాజం హర్షిస్తేనే దానికి ఒక ఫలితం, ఆయనకు ఒక మంచి పేరు అవకాశం ఉంటది. ఆ దిశగానే లోకేష్ గారు అడుగులేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను.
అసలు ఏదైనా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంలోనే కలెక్టర్లతో మీటింగ్ తప్పిస్తే ఇలాంటి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లాంటివి ఏవైనా నిర్వహించారా? మరి కూటమి ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఇప్పటికే రెండు సార్లు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారే కాకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా రెండు మీటింగ్స్ కి కూడా తీసుకొచ్చారు. అక్కడ స్కూల్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ ఈ విధంగా ఎప్పుడైనా ఎవరి హయాంలో అన్నా జరిగిందంటారా?
మీరు అన్నది కరెక్ట్. ఒక parents meeting, mega parents meeting అనేది అది Guinness Book of World Record అయింది మొన్న మనకి. అట్లాగే గ్రామ సభలకు సంబంధించి ఒకటి Pawan Kalyan గారు ఒకటి చేశారు, అది కూడా గిన్నీస్ Book of record.
అవును. ఉమ్,
సంవత్సరంలో రెండు రెండు programs Guinness of World Record ఈ ప్రభుత్వంలో ప్రజలకు సంబంధమైన అంశాల్లో రావటం అనేది గొప్ప విషయం, అవునా కదా?
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్. అసలు ఈ ఇండియాలో ఇప్పటి వరకు అంతమంది మందితో ఏకకాలంలో మీట్ అవటం అన్నది అంత సాధారణమైనటువంటి విషయం అదైనా కాదు, కానీ సాధించి చూపించాం. అది that that is the great.
ఉమ్,
ఈ ప్రభుత్వం ఉన్నటువంటి చిత్తశుద్ధి చిత్తశుద్ధి అది. అట్లాగే మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆ మంత్రులు కానివ్వండి, లోకేష్ గారు కానీ ఆ చిత్తశుద్ధి అది. అధికారుల చేత ఏ రకంగా పని చేయించుకోవాలన్నది ఇది ఒక ఉదాహరణ.
ఉమ్,
ఇదే అధికారులతో కూడా మనం Guinness World Book of Records చేసాం. దాంతో పాటు ఇంకో రికార్డ్ చేసాం, మోడీ, Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ యోగా డే చేసాం.
ఉమ్, యా,
అంటే ఒక్క సంవత్సరంలో మూడు వరల్డ్ రికార్డ్స్ చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం.
అవును. ఉమ్, ఉమ్,
చిన్న విషయాలు ఇవన్నీ కూడా. ఇంత పెద్ద వ్యవస్థలో ఆ ఇన్ని రికార్డులు వరల్డ్ రికార్డ్స్ చేయడం అంటే ఆషామాషి మాషి విషయం కాదు శ్రావణి.
హ్మ్.
ఇవంతా కూడా దీనికి డిటర్మినేషన్ మైండ్ ఉండాలా, ఆ కాన్సన్ట్రేటెడ్ మైండ్ సెట్ ఉండాలా, పాజిటివ్ మైండ్ సెట్ ఉండాలా, ఏదో చెయ్యాలా.
ఆ! హ్మ్.
అంటే వీటన్నిటికీ ఏంటంటే ఒక డిటర్మినేషన్, పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యపడతాయి తప్ప ఏదో మనం ఏదో మీటింగ్లోకి వచ్చాం ప్రతిసారి నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటే బటన్ నీకు నొక్కేశారు ప్రజలు.
హ్మ్.
నువ్వు బటన్ నొక్కాను చెప్పుకున్నావు, ప్రజలు నీకు బటన్ నొక్కేశారు.
హుహు.
కాబట్టి ఈ బటన్ నొక్కాలి అంటే వాళ్లకు నీకు బటన్ నొక్కాలి ఆ టైం వచ్చినప్పుడు అనుకున్న సాటిస్ఫాక్షన్ లెవెల్స్ నువ్వు ప్రజల్లో చూపించగలగాల. ఆ చూపించలేకుండా నేను బటన్ నొక్కాను కాబట్టి ఎన్నో చెప్పాడమ్మా, నూట ఇరవై ఎనిమిది సార్లు ఎన్నో సార్లు బటన్ నొక్కాను నేను, నాకు రెండు సార్లు నొక్కాను చాలు అన్నాడు.
హ్మ్. హ్మ్.
రెండు సార్లు నొక్కారు, ఎవరి కోసం? నీకు వ్యతిరేకంగా నొక్కారు. అది కాదు కదా, నీది నీది అడ్మినిస్ట్రేషన్ కాదు అన్న ఆ అంశాన్ని ప్రజలు నీకు చెప్పేశారు. You are not doing administration, simply you are giving the money to the public with the credits అన్నట్టు ప్రజలు ట్రీట్ చేసినప్పుడు ఆ దాని పరిణామాలు ఈ రకంగా ఉంటాయి.
హ్మ్.
మేము ఆ రకంగా చేయదలుచుకోలేదు. ఆ పదవుల్లో ఉన్నోళ్ళు మంత్రి మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, కూటమిలో ఉన్న నాయకులు కానీ ఆ రకంగా చేయదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్.
నిజమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఏంటి అంటే రాష్ట్రం బాగుండాలా, జిల్లా బాగుండాలా, ఊరు బాగుండాలా, దేశం బాగుండాలా, అందరూ ఉద్యోగాలు చేయాలా, సుఖశాంతులతో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలా, లా అండ్ ఆర్డర్ బాగుండాలా అనేది కూటమి ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం. అది మేం చేస్తున్నాం. వాళ్ళ గవర్నమెంట్లో ఏం జరిగింది అనేది వాళ్ళు ఈ రోజు కూడా ఆ మాట్లాడటం పారిపోవటం, మాట్లాడటం పారిపోవటం, అబ్స్కాండ్ అయిపోవటం, మళ్ళా బెయిల్ తీసుకోవటం, జైలు నుంచి బయటకు రావటం, ఆ ప్రెస్ మీట్లు పెట్టడం, తిట్టడం, లేకపోతే మాట్లాడటం, లేకపోతే అన్యాయం అని చెప్పడం, అక్రమం అని చెప్పడం, ఇవే తప్ప ఏ రోజైనా ఒక మైండ్ సెట్ ఉండి ఒక బడికి వెళ్దాం, గుడికి వెళ్దాం, రోడ్డు వేద్దాం, లేకపోతే పది మందికి సాయం చేద్దాం, కంపెనీలు తెద్దాం, ఉద్యోగ కల్పన చేద్దాం, ఇండస్ట్రీ చేద్దాం, ఇన్ఫ్రా డెవలప్ చేద్దాం, ఏ రోజైనా ఒక్క మంత్రి మాట్లాడిండా?
హ్మ్. హ్మ్. లేదు.
ఏ రోజు మాట్లాడలా. అంటే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి చాలా తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ థింకింగ్ లో తేడా ఉంది.
హ్మ్. సార్, ఇక్కడ ఏ గవర్నమెంట్ అయినా సరే మన రాష్ట్రం నుంచి ఆహ్, యూత్ స్టూడెంట్స్ అందరూ కూడా విదేశాలకు వెళ్ళాలి, విదేశాల్లో చదువుకోవాలన్నట్టుగా ఫోకస్ చేస్తారు. కానీ లోకేష్ గారు వినూత్నంగా స్టడీ ఇన్ ఏపీ అనే కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. అంటే విదేశీ విద్యార్థులను ఏపీకి అట్రాక్ట్ చేసే విధంగా ఇది ఉండబోతుందని కూడా ఆయన తెలిపారు. మరి ఈ విధంగా ఎవరైనా ఆహ్, ఇలా విద్యాశాఖ మంత్రిగా కానివ్వండి, లేదంటే ఏ స్టేట్ లో అయినా ఈ విధంగా ఇంప్లిమెంట్ అయిందంటారా?
నేను మిమ్మల్ని అడుగుతాను, అసలు విదేశాలకే వెళ్ళి చదవాలని చెప్పి రూల్ ఏమైనా ఉందా?
ఆ! లేదు.
లేదు కదా.
హ్మ్.
విదేశాలకు వెళ్ళి చదివితేనే అది ఉన్నతమైన చదువులు అనుకుంటే I don't agree. మన కలెక్టర్లు ఎవరు విదేశాలకు పోయి చదవలేదు, మన ఐపీఎస్లు ఎవరు విదేశాలకు వెళ్ళి చదవలేదు, ఐఆర్ఎస్లు ఐఎఫ్ఎస్లు ఎవరు చదవలేదు, ఇప్పుడున్న డాక్టర్లు ఎవరు విదేశాలకు వెళ్ళి చదవలేదు, సైంటిస్టులు ఎవరు విదేశాలకు వెళ్ళి చదవలేదు. ఇక్కడ చదివి విదేశాలకు వెళ్ళారు. అసలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్న యాటిట్యూడే నా దృష్టిలో రాంగ్. ఈ దేశంలో కావలసినంత వనరులు, కావలసినంత తెలివి, కావలసినటువంటి ఇన్ఫ్రా ఈ దేశంలో ఉంది, రీసెర్చ్ జరుగుతుంది ఈ దేశంలో.
హ్మ్. హ్మ్.
అదే లోకేష్ గారు చెప్పారు, ఈ దేశంలో లేనిదేంటి,
విదేశీయులు మన దగ్గరకు వచ్చి చదువుకోవాలా, మనం విదేశాలకు వెళ్ళి చదువుకోవాలా? సరే చదువుకున్నా ఎన్ని సంవత్సరాలు చదువుకోవాలా? మనం డెవలప్ అవ్వద్దా? మనం వేరే దేశానికి వెళ్ళి ఆ దేశాన్ని పొగుడుతూ ఆ దేశం చాలా గొప్పది అని మాట్లాడే మాటలకు చెక్ పెట్టాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
ఖచ్చితంగా ఉంది.
ఈ దేశం గురించి బయట బయట దేశస్తులు వచ్చి ఈ దేశం గురించి ఆ దేశంలోకి వెళ్ళి ఆ దేశం చాలా గొప్ప, ఆ దేశం చాలా గొప్పదని చెప్పడంలో మనకు గర్వకారణం అవునా కాదా? సో కాబట్టి ఈ దేశంలోనే స్వదేశంలోనే ఉన్నతమైన చదువులు చదువుకోవటం అన్నది గొప్ప విషయం. ఆ రకంగా అడుగులేయటం అనేది అంతకంటే గొప్ప విషయం. ఆ రకంగా ఇన్ఫ్రాను క్రియేట్ చేయటం అనేది అంతకంటే పెద్ద గొప్ప విషయం. అది దానికి కాన్ఫిడెన్స్ ఉండాలి. అదే చెప్తున్నా, దానికి కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను చేయగలము. యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీలా, గవర్నమెంట్ యూనివర్సిటీలా, లేకపోతే జాబ్సా, కంపెనీసా, ఏంటి ఏం కావాలి ఈ దేశంలో? వస్తాయి ఏం తెలివికి ఏం కొదవ ఉంటుంది ఈ దేశంలో? అలా లోకేష్ గారు ఆ రకంగానే అడుగులు వేస్తున్నారు, తప్పేముంది?
Yes sir.
It is good,
Yes.
it is good. మీరు చెప్పండి, ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలోనే ఏ ఐఏఎస్ బయటకు వెళ్ళేసి ఏం చేసి వచ్చేస్తే ఐపీఎస్ వచ్చింది? అక్కడ తెలివి నేర్చుకోవచ్చు, ఇక్కడ ఐపీఎస్ అయ్యాడా?
లేదు.
కాదు, ఇక్కడ తెలివితోనే ఇక్కడ ఐపీఎస్లు అయ్యారు, ఇక్కడ తెలివితోనే ఇక్కడ ఐఏఎస్లు అయ్యారు. ఇక్కడ పొలిటీషియన్స్ ఇక్కడ ఓట్లు వాళ్ళు ఓటేస్తేనే ఇక్కడ ముఖ్యమంత్రులుగా ఉన్నారు, పాలసీ మేకింగ్స్ చేస్తున్నారు. ఇంతకంటే బెటర్ ఆ ఫైనాన్షియల్ థీరీస్ చెప్పగలిగే వాళ్ళు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఆ పోనీ చంద్రబాబు నాయుడు గారి కంటే బెస్ట్ పాలసీ మేకర్ ఈ దేశంలో కాదు ప్రపంచంలో చూపించాడు చూద్దాం. ఆయన ఏమైనా విదేశాలకు వెళ్ళి చదువు వచ్చారా?
లేదు.
లేదే. నేను తిరుపతిలోనే మా ఇంటికి కరెక్ట్ గా ఒక ఎగ్జాక్ట్ గా నడిస్తే టెన్ మినిట్స్ లో యూనివర్సిటీ వస్తుంది. అక్కడే చదువుకున్నారు ఆయన, వాళ్ళ గురువులు నేర్పించారుగా. ఈ రోజు వైఎస్ చంద్రబాబు నాయుడు గారు అంటే one of the best policy maker in the globe. మనకు లేనిదేంటి అసలు? మన విదేశాలకు ఎందుకు వెళ్ళాలి? Let them come. మనం వెళ్ళాం ఎన్ని రోజులు, వాళ్ళు రానివ్వండి మన దేశానికి. ఆ రకంగా ఆలోచించడం చాలా గొప్ప విషయం అంటా నేను.
మరి మొత్తానికి విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చారని, ఏడాదిలోనే తీసుకొచ్చారని, ఇంకా నాలుగేళ్లలో ఇంకా ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.